పార్లమెంటు ఎన్నికల నిర్వహణ కోసం అవసరమైన వాహనాలను సమకూర్చామని జిల్లా రవాణా శాఖ అధికారి లావణ్య తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించడానికి కొన్ని వాహనాలను రిజర్వ్లో ఉంచామని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల నిర్వహణ కోసం పోలింగ్ సామాగ్రి, సిబ్బంది, ఇతర అధికారుల తరలింపు కోసం అవసరమైన వాహనాలను జిల్లా రవాణా శాఖ సమకూర్చింది. నల్గొండ జిల్లాలోని 6 అసెంబ్లీ నియోజకవర్గాలకు అవసరమైన వాహనాలను సమకూర్చగా ఇందులో నల్గొండ, నాగార్జున సాగర్, దేవరకొండ, మిర్యాలగూడ అసెంబ్లీ నియోజకవర్గాలు నల్గొండ పార్లమెంటు స్థానం పరిధిలో ఉండగా, నకిరేకల్, మునుగోడు అసెంబ్లీ నియోజకవర్గాలు భువనగిరి పార్లమెంటు స్థానం పరిధిలో ఉన్నాయి. ఈ రెండు నియోజకవర్గాలకు అవసరమైన వాహనాలను సైతం నల్గొండ జిల్లా రవాణా శాఖ అధికారులు సమీకరించి వాటిని భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ అధికారులకు అప్పగించారు. ఇక నల్గొండ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోకి వచ్చే సూర్యాపేట, కోదాడ, హుజూర్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గాలకు అవసరమైన వాహనాలను సూర్యాపేట జిల్లా రవాణా శాఖ అధికారులు సమకూర్చి నల్గొండ జిల్లా రవాణా శాఖ అధికారులకు అప్పగించారు. దీంతో వాహనాలను రూట్ల వారీగా సంబంధిత అసెంబ్లీ నియోజకవర్గాలకు కేటాయించారు. ఈ సందర్భంగా జిల్లా రవాణా శాఖ అధికారి లావణ్య మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల నిర్వహణ కోసం సెక్టారు అధికారులుగా నియమితులైన వారి కోసం కార్లు, క్యాబ్లు సమకూర్చామని, ఈవీఎంలు తరలించడానికి బస్సులను ఏర్పాటు చేశామని తెలిపారు. నల్గొండ జిల్లాలోని 6 అసెంబ్లీ నియోజకవర్గాలకు 613 వాహనాలను కేటాయించామని, ఇందులో 131 ఆర్టీసీ బస్సులు, 238 విద్యాసంస్థల బస్సులు ఉండగా సెక్టార్ అధికారుల కోసం కార్లు, క్యాబ్ల వంటి 219 వాహనాలను ఏర్పాటు చేశామని, పోలింగ్ ముగిసిన అనంతరం ఈవీఎంలను తరలించడానికి 21 వాహనాలను ఏర్పాటు చేశామని చెప్పారు. వీటితో పాటు జిల్లా అధికారుల అవసరాల మేరకు రూట్ల వారీగా కొన్ని వాహనాలను సైతం రిజర్వ్లో ఉంచామని తెలిపారు.
పార్లమెంటరీ ఎలక్షన్ సందర్భంగా వెహికల్స్ రవాణా శాఖ అరేంజ్ చేయడం జరిగింది. దానికోసం మాకు రిక్వైర్మెంట్ ఆర్టీసీవి, అలాగే స్కూల్ బస్సులు, అదేవిధంగా సెక్టార్ వెహికల్స్ కోసం క్యాబ్లు అండ్ కార్లు కూడా అడిగారు. అలాగే ఈవీఎంస్ ట్రాన్స్పోర్టేషన్స్ కోసం క్లోజ్డ్ బాడీ వెహికల్స్, డీజీటీలు కూడా అడిగారు. ఇప్పుడు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీస్కి డిఫరెంట్ డిఫరెంట్ వెహికల్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నల్గొండకైతే స్కూల్ బస్సులు ఒక 48 వెహికల్స్ వరకు ఇచ్చాము. అలాగే ఆర్టీసీ వెహికల్స్ ఒక 15 ఇచ్చాము. తుఫాన్ వెహికల్స్ ఒక 37 ఇచ్చాము. అలాగే సాగర్, దేవరకొండ, మిర్యాలగూడ, నకిరేకల్, మునుగోడు మొత్తం అన్ని కాన్స్టిట్యున్సీస్ కూడా మేము వెహికల్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నల్గొండ మొత్తం కాన్స్టిట్యున్సీస్లో 613 వెహికల్స్ పెట్టడం జరిగింది. అందులో ఆర్టీసీవి 131 వెహికల్స్ పెట్టాము. అలాగే స్కూల్ బస్సులు 238 వెహికల్స్ పెట్టాము. అలాగే నెక్స్ట్ సెక్టార్ వెహికల్స్ కార్లు కానీ 8 seater, 12 seater vehicles 219 vehicles పెట్టాము. అలాగే రేపు ఈవీఎంస్ ట్రాన్స్పోర్టేషన్స్ కోసం అరౌండ్ 21 వెహికల్స్ క్లోజ్డ్ బాడీస్ పెట్టడం జరుగుతుంది. 613 వెహికల్స్ పెడుతున్నాం. ఆ రిజర్వ్ కూడా ఎవ్రీ కాన్స్టిట్యున్సీస్కి వాళ్ళు మాకు ముందే reserve vehicles and allotted route wise మాకు రిక్వెషన్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే మేము రూట్ వైజ్ వెహికల్స్ దాని తగ్గట్టుగానే మళ్ళీ రిజర్వ్ వెహికల్స్ ప్రతి కాన్స్టిట్యున్సీకి నల్గొండ, దేవరకొండ, మిర్యాలగూడ, నెక్స్ట్ నాగార్జున సాగర్ అన్నీ ఇక్కడ కాన్స్టిట్యున్సీకి పెట్టడం జరిగింది. అలాగే పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ కాబట్టి ఇప్పుడు సూర్యాపేట్, కోదాడ్ ఇవి కూడా ఇక్కడికి అక్కడ కన్సర్న్డ్ ఆర్టీఓ ఇక్కడికి మనకి ఫార్వర్డ్ చేస్తారు ఆర్టీఓ సార్. అలాగే ఇక్కడ నుంచి నకిరేకల్ మరియు మునుగోడు సంబంధించి ఇది మన నల్గొండ డిస్ట్రిక్ట్ కాబట్టి అవి భువనగిరి కాన్స్టిట్యున్సీలో పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి వెళ్తున్నాయి కాబట్టి ఇక్కడ నుంచి మనం వాటికి వెహికల్స్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. సో కన్సర్న్ కాన్స్టిట్యున్సీకి పోలింగ్ స్టేషన్స్కి వెళ్ళాక కాన్స్టిట్యున్సీ నుంచి నల్గొండ పార్లమెంటరీకి సంబంధించినవి ఇక్కడ నల్గొండ కౌంటింగ్ హాల్కి వచ్చేస్తాయి. అలాగే భువనగిరివి భువనగిరి దగ్గరికి వెళ్తాయి, Nakrekal and Munugode vehicles. Thank you.